ప్రొద్దుటూరు ఆవోపా సభ్యులకు నమస్కారములు. మన ప్రొద్దుటూరు ఆవోపా మిట్టా వెంకటకృష్ణయ్య భవనం నందు ప్రతి నెల రెండవ ఆదివారం ఇస్తున్న Rotarian Gadamsetti Gopalarao Nagarajeshwari and Sons Old Age Pension Physically Challenged Foundation Trust మరియు అవోపా ఓల్డేజ్ పెన్షన్ స్కీమ్ పంపిణీ కార్యక్రమము ఈ నెల మూడవ ఆదివారము అనగా పదహారు జూన్ రెండు వేల ఇరవై నాలుగు దాదాపు నూట ఇరవై తొమ్మిది మందికి ఒక్కొక్కరికి తొమ్మిది వందల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగినది. అలాగే శ్రీ బుస్సెట్టి రామ్మోహన్ రావు, ధర్మపత్ని లక్ష్మీలత గారు మరియు ఆడిటర్ అంబటి సాయి ప్రసాద్ మరి ధర్మపత్ని జయశ్రీ గారి ఆర్థిక సహకారంతో అల్పాహారము ఇవ్వడం జరిగినది. నేటి అల్పాహార తాత్కాలిక దాత చుండూరు మేఘన, డాటర్ ఆఫ్ చుండూరు రెడ్డి మహేష్ గుప్తా, ధర్మపత్ని మాధవీలత, అమెరికా. నేటి పెన్షన్ పంపిణీ కార్యక్రమంకు సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యునికి మా మరియు సభ్యులకు మరియు దాతలకు పేరు పేరున ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. అవోపా ప్రొద్దుటూరు.
శ్రీవాసవి జయ వాసవి, శ్రీవాసవి జయ వాసవి, కావగరాజనని శ్రీవాసవి. ఏమని పాడను నీ వైభవం, ఏమని పాడను నీ వైభవం, ఎంతని చేయను నీ కీర్తిగానం. శ్రీవాసవి జయ వాసవి, శ్రీవాసవి జయ వాసవి. కైమోడ్పులకే కరుణిస్తావు, ఆర్తుల కలతలు కైమోడ్పులకే కరుణిస్తావు, ఆర్తుల కలతలు తీరుస్తావు. శరణని నీ గుడి చొచ్చిన వారికి అమ్మా, శరణని నీ గుడి చొచ్చిన వారికి కోరిన వరములు కురిపిస్తావు. ఏమని పాడను నీ వైభవం, ఏమని పాడను నీ వైభవం, ఎంతని చేయను నీ కీర్తిగానం. శ్రీ
వలదు వలదమ్మా వలదింక నాకు ఇహము, వేడుకుంటున్నా కరుణించి అందించు పరము. మరల పుడుతూ మరల గిడుతూ జన్మంత మోహాల బారి పడుతూ బ్రతుకు సుడిలో వెతల ఒడిలో దరి.
వివాహ భోజనంబు, వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. ఔరౌర గారెలల్లా అయ్యారె బూరెలిల్ల, ఔరౌర గారెలల్లా అయ్యారె బూరెలిల్ల, ఒహోరె అరిసెలుల్లా ಎಲ್ಲ నాకే చెల్ల. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. బళ్ళీరె లడ్డులందు మస్తేణి బోణిలిందు, భళీరె లడ్డులందు వస్తేణి పోణిలిందు బలే జిలేబి ముందు <laughs> ఇవెల్ల నాకే విందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయ్యాల వారి విందు ఒహొహో నాకే ముందు. <laughs> మజారే అప్పళాలు.
విన్నావా? అన్నం పుణ్యం ఎరుగని పాపడు మన్ను తినేలా చిన్ని తనయుడు ఏమి చేసెనమ్మా, ఎందుకు రవ్వ చేతురమ్మా? ఆ మను తినేవాడా వెన తినేవాడా? కాలిగజల సందడి చేయగ పిలివలె మా ఇంట్లో దూరి. కాలిగజల సందడి చేయగ పిలివలె మా ఇంట్లో దూరి. ఎత్తుగా కట్టిన ఉట్టనుకొని తుచ్చలని కింద దించుకొని, ఎత్తుగా కట్టిన ఉట్టనుకొని తుచ్చలని కింద దించుకొని, పాలన్నీ తాగేసేనమ్మా, పెరుగంతా జూరేసేనమ్మా, వెన్నింత మిక్కేసేనమ్మా, ఒక్కడే ఎట్లా తినేసేనమ్మా? ఎక్కడనైనా కలదమ్మా, ఇది ఎక్కడనైనా కలదమ్మా. విన్నావటమ్మా, విన్నావటమ్మా ఓ యశోద, గోపిక రమణుల కల్లలు ఈ గోపి.